సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. రానున్న రోజుల్లో బ్రహ్మాండమైన విషయాలైతే మీకు ముందుకైతే తీసుకొని రావడానికైతే నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ను మనం నమ్మవచ్చునా, వీళ్ళ మాటలు ఎంతవరకు చేతుల్లోకి వస్తాయనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఇప్పటికే 2 సంవత్సరాల కాలం అయితే గడిచిపోయింది. అయితే మొన్న ఏదైతే పత్రికాముఖంగా ప్రకటన ఇచ్చినప్పటికీ అది వీళ్ళ వల్ల అయ్యేనా అని మనము ఆలోచించుకునే విషయం అయితే చూద్దామండి ఒకసారి. అయితే మీ అందరికైతే ప్రస్తుతం పెన్షన్దారులారా, ఈ నవంబర్ నెలకు సంబంధించిన పెన్షను బహుశా రేపు మాత్రము విడుదలయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. రేపు నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది మీ మీ బ్యాంక్ అకౌంట్లోకి విడుదల అవుతాయని ఎక్కువ శాతం అయితే ఛాన్స్ ఉన్నది. ఒకవేళ తప్పితే ఎల్లుండి అన్న ఖచ్చితంగా రిలీజ్ అయితే అవుతుంది. ఎందుకంటే క్రిస్మస్ పండుగ ఉన్నది కాబట్టి ఆ క్రిస్మస్ పండుగ లోపే వేయాలని అయితే వీళ్ళు ముందుగానే ఒక నిర్ణయం అయితే తీసుకోవడం అంటూ జరిగిందండి. అయితే ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు పెంచుతామన్న పెన్షన్ మీద కానీ, కొత్తగా పెన్షన్లు తీసుకొని ఇస్తామని మొన్న అయితే చెప్పడం అంటూ జరిగింది. మీ అందరికీ తెలిసినదే. రామ్ రామ్ భాయ్, కొత్త పెన్షన్ల విషయంలో, పెన్షన్ల పెంపు విషయంలో, అలాగే రైతు భరోసాకు సంబంధించి కూడా మేము వేస్తామని తెలియచేసినప్పటికీ కూడా, ముఖ్యంగా ఒకే ఉన్నారు కదండి, అందరు చూస్తారు కాబట్టి పెన్షన్లతో పాటుగా రైతు భరోసాను కూడా ఇక్కడ నేను తీసుకోవడం అంటూ జరిగింది. అది ఇది ఒకటే, ఏదైనా మేలు జరిగేదే ప్రజలకు కాబట్టి నేను ఈ రెండు రకాల తీసుకొని అయితే మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో మొన్న కాగు రిపోర్టు చూసుకుంటే మాత్రము తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నదని చూసుకుంటే ప్రస్తుతము అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏమీ లేదు. ఆదాయం ఉన్నప్పటికీ శూన్యం అన్న విధంగానే ఉన్నది. ఆ కాగు రిపోర్టును చూస్తే మాత్రము చాలామందికి అర్థమైపోతుంది కాంగ్రెస్ వచ్చిన 2 సంవత్సరాల తర్వాత ఏం జరిగింది, ఎలా తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది అనేది మనం చూసుకుంటే వీళ్ళ పాలన వల్ల కొంత ఉండవచ్చు, గత ప్రభుత్వము బీఆర్ఎస్ చేసిన అప్పుల వల్ల కూడా ఉండవచ్చు. అది మనం ఏ పార్టీ అనేది ఇక్కడ మనం చెప్పుకోని అవసరం లేదు. వాస్తవంగా ఆ బీఆర్ఎస్ పార్టీ చేసిన అప్పుల వల్ల, ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ 2 సంవత్సరాల పాలన వల్ల కూడా తెలంగాణ రాష్ట్రము ఆగమైందనడానికి నిదర్శనమైతే ఈ కాగు రిపోర్టు చూసుకుంటే మనకు పూర్తిగా అర్థమైపోతుంది. వాళ్ళు చేసిన దాన్ని వీళ్ళు, వీళ్ళు చేసిన దాన్ని వాళ్ళు, ఇలా చెప్పుకుంటూ నిండా తెలంగాణ ప్రజలను ముంచడానికైతే ఈ నాయకులు సిద్ధపడ్డారనేది వాస్తవంగా మనం అర్థం చేసుకోవచ్చును. తెలంగాణ రాష్ట్రంలో ఏమి లేకుండా పోతుంది. కానీ నాయకులకు సంబంధించిన ఆస్తులు మాత్రము బ్రహ్మాండంగా భారీ ఎత్తున పెరుగుతున్నాయి. ఇది కూడా మనం చూసుకుంటే అర్థమైపోతుంది. ఎక్కడ మీరు చూసుకున్నా కానీ ఇలాంటి ఈ కొనడాలు అమ్మడాలు నాయకులు భారీ ఎత్తున చేపడుతున్నారు, చేస్తున్నారు. అది ఎవరి సొమ్ము? తెలంగాణ ప్రజల సొమ్ము. ఏ నాయకుడు చెమట ఓడ్చలే, ఏ నాయకుడు నెత్తి నుంచి చెమట చుక్క ముడ్డిదాకా కారలే. అలా కారి సంపాదించిన వాడు ఏ నాయకుడు లేడు అనేది వాస్తవంగా మనము ఈరోజు అనుకోవచ్చును. తెలంగాణ ప్రజల సొమ్మును దోచుకోవడానికి, దోచుకొని దాచుకోవడానికి, వాళ్ళు భవిష్యత్తులో తరతరాలకు సంపాదించుకున్న సొమ్ము ఏదైతే ఉన్నదో అది తెలంగాణ సొత్తు. ప్రతి ఒక్క రూపాయి కూడా తెలంగాణ సొత్తు అనేది మనం మర్చిపోకూడదు. రాబోయే రోజులల్లా ఒక గట్టి నిర్ణయం మేరకైతే రానున్నది ఒకటి వస్తుంది కూడా ఖచ్చితంగా. ఎంత మేరకు వస్తుందంటే ఈ నాయకులను ఖచ్చితంగా బహిరంగంగా రోడ్ల మీద నిలబెట్టి ఖచ్చితంగా అడిగే రోజులు రానున్న రోజులలో ఖచ్చితంగా అడుగుతారు కూడా ప్రజలు. ఎవరిని ఇడిచిపెట్టే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మనం చూసుకుంటే వీళ్ళు ఇలానే దోచుకుంటూ పోతున్నారు అనేది వాస్తవంగా మనం అనుకోవచ్చును. నేడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే గవర్నమెంట్కు సంబంధించిన ఆఫీసులు ఏదైనా కావచ్చు, అవి డిసెంబర్ 31 లోపు మీరు ఆ గవర్నమెంట్ అంటే ప్రైవేటు భవనాలను తీసుకున్న ఏ ఆఫీస్ అయినా కానీ ఆ ప్రైవేటు భవనాలను ఖాళీ చేసి గవర్నమెంట్ ఆఫీసు, గవర్నమెంట్కు సంబంధించిన బిల్డింగ్లను మాత్రమే పెట్టుకోవాలని ఆర్డర్ జారీ చేసింది. దీని వెనక కూడా చూసుకుంటే ఆదాయం లేకనే ఇలాంటి ప్రయత్నపూర్వకంగా ఈ విధంగా తీసుకున్నట్టుగా కొంతమంది మేధావులు అయితే అనుకుంటున్నారు. ఈ గవర్నమెంటు సంబంధించిన ఏదైనా ఆఫీస్ అయినా కానీ ప్రైవేటు భవనాల నుంచి వెళ్ళి ఈ డిసెంబర్ 31వ తారీఖు లోపునే అవి ఖాళీ చేసి ప్రైవేటు భవనాలను వాళ్ళకు అప్పచెప్పాలి. మీరు గవర్నమెంట్ భవనాల్లోనే వ్యవస్థనంతా అక్కడి నుంచి వెళ్ళే గవర్నమెంట్కు సంబంధించిన భవనాల నుంచి వెళ్ళే వ్యవస్థను నడిపించాలంటూ కూడా ఆర్డర్స్ అయితే జారీ చేసింది. ఫిబ్రవరి నెలకు సంబంధించిన వరకే మేము వేస్తాము ప్రైవేటు భవనాలకు, ఆ తర్వాత మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, ఎక్కడ వేసే పరిస్థితి కూడా లేదంటూ కూడా ప్రతి ఒక్క ఆఫీసులకు సంబంధించిన ప్రైవేట్ భవనాల్లో కొనసాగుతున్న ఆఫీసులకు లేఖల ద్వారా అలాగే ఫోన్ల ద్వారా కూడా తెలియజేసినట్టుగా మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మీకు అందిస్తున్నాను. అయితే ఎందుకు దీని వెనుక ఈ విధంగా ఉన్నది అంటే రాబోయే రోజులలో అసలు ఆదాయము ఎంత మేర ఉన్నా ఇప్పటికే తీసుకుంటున్న పెన్షన్ కూడా స్ట్రక్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. ఇప్పటికే ప్రస్తుతం కొనసాగుతున్న పెన్షన్లు కూడా స్ట్రక్ కావచ్చును. ఎందుకంటే ఇటు ఉద్యోగస్తులకు జీతాలు, ఇటు పెన్షన్లు, భారీ ఎత్తున ఉద్యోగాలు, ఈ పెన్షన్లు, సామాజిక సంబంధించిన వివిధ కార్యాలయాలకు సంబంధించిన ఉద్యోగస్తుల జీతాలు కూడా స్ట్రక్ అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే వీళ్ళు మార్చి నాటికి చేయవలసిన ఏదైతే అప్పు ఉన్నదో ఇదివరకే పూర్తిగా చేయడం అంటూ జరిగింది. ఇక మీదట అప్పు పుట్టే దిక్కు లేదు, అప్పు తీసుకొచ్చే వ్యవహారం కూడా అక్కడ లేదు. రాబోయే రోజులల్లా ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగితే జరగవచ్చును, దాంట్లో మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదు. వాస్తవానికి జరిగితే అనే ఆలోచన కూడా ఎక్కువ శాతం మంది మేధావులు ఏమంటున్నారంటే రాష్ట్రం నుంచి వచ్చే ఆదాయం అతి తక్కువగా ఉన్నది, ఇదివరకే చేసిన అప్పులకు అప్పు తీసుకొచ్చిన వాటికి వడ్డీలు కట్టే అవకాశం ఉన్నది, ఇటు ఉద్యోగస్తులు వాళ్ళ జీతాలు చెల్లించాలి, ఇటు పెన్షన్లు ఇవ్వాలి, ఇదివరకే ఉన్నాయి, అలాగే రైతు బంధు వేయాలి. ఈ ఎలా సాధ్యమవుతుంది? ఎక్కడి నుంచి వెళ్ళి తెస్తారు? ఇప్పటికే భూములు అమ్ముకుంటున్నారు. ఈ అమ్ముకుంటున్న భూములకు వచ్చిన ఆదాయం కూడా ఎక్కడ పోతుందో తెలుస్తలేదు. వాళ్ళు ఇవన్నిటికీ ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఆన్సర్ ఇచ్చి తీరాలి. ఎక్కడికి పోతానే వచ్చిన సొమ్ము, వచ్చిన ఆదాయం ఏడబోతుంది అనేది కూడా ఖచ్చితంగా రేపు ఇయ్యాల కాకుండా రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆన్సర్ తెలంగాణ ప్రజలకు ఇయ్యాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
వద్దులే, వద్దు, తెస్తా వేరే. కలరు కలుతలేదు.
ఓకే అండి, ఇది విషయము. నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ రేపు రిలీజ్ అవుతుంది కావచ్చు. మీకు వెంటనే మళ్ళీ ఇన్ఫర్మేషన్ వచ్చడంతో మీకైతే ఫోన్ వీడియో ద్వారా అయితే అందజేస్తాను. అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఓకే.